హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel middle class Manisha. ఈరోజైతే మా పెళ్లి రోజు అండి. కానీ ఈ వీడియో నేను అప్లోడ్ చేసేసరికి కొంచెం లేట్ అవుతుంది, ఏమనుకోకండి. ఒక త్రీ డేస్ లేట్ అయితే అయ్యింది. మా పెళ్లి రోజు వచ్చి ఆగస్ట్ ట్వంటీ ఫిఫ్త్ అనమాట. మేము ఎక్కడెక్కడికి వెళ్ళాము, ఏమేం చేసాము అన్నది ఒక చిన్న లాగ్ లాగా అయితే చేశానండి, చూసేయండి. ముందుగా అయితే మేమైతే గుడికి అయితే వెళ్ళామండి. మా పక్కూర్లో ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయానికి అయితే వెళ్ళడం జరిగింది. అక్కడ చూపిస్తున్నాను కదా కొండ, అదే గుడి అండి. ఇది చెట్టు, ఈ చెట్టు పైన గబ్బిలాలు అయితే ఉన్నాయండి. సౌండ్ చూసారా, విన్నారు కదా సౌండ్, ఎంత పెద్ద సౌండ్ చేస్తున్నాయో తెలియదు. అక్కడ చూపిస్తున్నాను కదా కొండ మీద గుడి, అక్కడికే మనం వెళ్ళబోయేది. ఓకే, ఇప్పుడేమో మనకు కావాల్సిన కొబ్బరికాయ, ఉదత్తులు ఇవన్నీ ఒక సెట్ అయితే ఇస్తారు కదా. ముందుగా అయితే మనమైతే సెట్ అయితే తీసుకుంటున్నాము. తీసుకొని గుడి లోపలికి అయితే వెళ్ళిపోదాము. ఇది ఈ గుడి వచ్చి సెంట్రల్ గవర్నమెంట్కి చెందిందండి. ఇక్కడ ఉన్న పూజారులకు కానీ అందరికీ జీతాలు ఉన్నాయన్నమాట, శాలరీస్ కూడా ఇస్తారు. ఇక్కడ తీర్థంలాగా కూడా పెడతారండి. మహాశివరాత్రి అయిపోయిన తర్వాత ఒక పదిహేను రోజుల పాటు తీర్థం చేస్తారనమాట. ఎక్కడెక్కడి నుంచో చాలా, అంటే ఈ గుడిని చిన్న తిరుపతి అని కూడా అంటారనమాట. ఎక్కడెక్కడి నుంచో చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ ఇక్కడికి వస్తూ ఉంటారు. అంటే బయటనే కొబ్బరికాయ కొట్టేయాలి, లోపలికైతే పట్టుకెళ్ళకూడదు. కొబ్బరికాయ కొట్టేసి ఆ రెండు చెక్కలే లోపలికి పట్టుకెళ్ళాలి. చూస్తున్నారు కదా, ఈ గుడి దగ్గర అయితే కళ్యాణ మండపం కూడా ఉందండి. పెళ్ళిళ్ళు అవి మ్యాక్సిమం ఇక్కడ చేసుకుంటారు. ఇంకా పోలీస్ కానిస్టేబుల్స్ ఉన్నారు కదా, మా వారికి తెలిసిన ఒక అన్నయ్య అయితే ఉన్నారు, నైట్ డ్యూటీ చేసి ఉన్నారనమాట. ఆ అన్నయ్య అయితే మమ్మల్ని అయితే స్పెషల్ దర్శనం కూడా తీసుకెళ్లారు. అంటే ఇక్కడ ఏంటంటే రోజుకి ఒక కానిస్టేబుల్కి అయితే డ్యూటీ, మార్నింగ్ డ్యూటీ వేరేగా, నైట్ షిఫ్ట్లు వేరేగా వేస్తున్నారనమాట. ఇక్కడ చూడండి, మనమైతే కొంచెం హైట్ ఎక్కువ కదా, మనకి గంట కూడా అందట్లేదు. చాలా కష్టపడ్డాను నేనైతే, చాలా కష్టం అయ్యింది. ఓకే అండి, లోపలికి అయితే మరి వీడియో తీయడానికి పూజారి గారు అనుమతి ఇవ్వలేదు, అందుకే నేనైతే తీయలేదు. ముందుగా మనం ప్రదక్షిణాలు చేసుకొని లోపలికైతే దర్శనం చేయించుకోవడానికి వెళ్ళాము. దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. ఆమె మా చెల్లి. ఓకే, ఇప్పుడైతే ప్రసాదం అయితే తీసుకున్నాము. ప్రసాదం అంటే మరి ఏం పెడతారో తెలియదు కానండి, దేవుడి ప్రసాదం ఆ టేస్టే వేరు నిజంగాన. మా అభిగాడు చూడండి కూర్చొని ఎలా తింటున్నాడో, అది మా వారు చెప్తున్నారు. ఇక్కడ చూడండి అమ్మవారిని చూస్తున్నారా, ఈ అమ్మవారి పేరు శ్రీ గోదాదేవి ఆండాళ్ళు సన్నిధి అంట.
ఈ అమ్మవారు పూర్తిగా వెండి బంగారంతోనే నిండి ఉన్నారు మొత్తం అండి. పైనుంచి కింద వరకు మొత్తం వెండి, మెడలో ఉన్న కాసుల పేర్లు ఇవన్నీ కలిపి అంతా బంగారమే. చూడడానికి అమ్మవారు ఎంత అందంగా ఉన్నారు కదా. ఓకే అండి, ఇక్కడైతే మనం చూస్తున్నది గుడి మొత్తం మ్యాప్ అన్నమాట. మనం లోపలికి వచ్చాం కదా, గుడి మొత్తం మ్యాప్ బయట నుంచి లోపల వరకు. సర్టిఫికేట్ కూడా ఇచ్చారండి, సెంట్రల్ గవర్నమెంట్ చెందిందని. టీటీడీ కళ్యాణ మండపం వాళ్ళు తీసుకున్నారనమాట ఈ గుడిని. అక్కడ పైన చూపిస్తున్నాను కదా, ఆ కొండ మీద శ్రీ మన వెంకటేశ్వర స్వామి పాదాలు సాక్షాత్తంగా వెలిసాయని ఇక్కడ నమ్ముతారనమాట. ఆ పైకి కూడా ఇంకొకసారి అయితే నేను వీలు చూసుకొని మొత్తం గుడి ఆ పైన కూడా ఎక్కి మొత్తం చూపిస్తానండి. పైన అయితే చాలా బాగుంటుంది అసలు, నిజంగా వ్యూ చూడాలంటే చాలా బాగుంటుంది. పెద్ద కొండ అండి అది. స్టెప్స్ అయితే వేరే ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, వేరే దారి అయితే ఉంది. ఇప్పుడు పెళ్లి రోజు కాబట్టి కొంచెం మాకు హడావిడిగా దర్శనం అయితే చేసుకొని ఇంకో దగ్గరికి వెళ్ళాలి కదా అని చెప్పేసి మేము హడావిడిగా అయితే బయటకు వచ్చేసాము. దర్శనం అయితే దేవుడి దయ వల్ల చాలా బాగా జరిగిందండి. ఇంకా దర్శనం అయిపోయాక చూడండి, ఈ గుడి ముందు కోనేరు ఉంటుందన్నమాట. అక్కడే చూడండి, మనం ఆ చివర అక్కడ కొండ ఉంది కదా, అక్కడి నుంచి టిఫిన్ చేయడానికి అయితే వెళ్తున్నాము. ఈ ప్లేస్ అయితే చూడండి, ఈ లొకేషన్ చూపిస్తున్నాను కదా, ఎంత అందంగా ఉందంటే మనసుకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇప్పుడైతే మనం వెళ్ళి టిఫిన్ అయితే చేసేద్దామండి. టిఫిన్కి అయితే వచ్చేసాము. ఇక్కడ మా అభిగాడికి అయితే ఈ త్రీ డేస్ నుంచి ఎండలు మామూలుగా లేవండి మాకైతే. ఈ ముందు రోజే పెద్ద వర్షం పడింది, ఈరోజు మళ్ళీ ఎండ అయితే బాగా ఎక్కిపోయింది అనమాట. మా అభిగాడికి మొహం నిండా చెక్కురు ప్లేసెస్ అయ్యి అవి చూపిస్తున్నాడు అక్కడ. ఓకే, మేమైతే దోశ అయితే తీసుకున్నాము. మేము దర్శనం చేసి వచ్చేసరికి కొంచెం లేట్ అయిపోయింది, దోశ తప్ప ఏమీ లేదు అక్కడ. పది అయిపోయింది అనమాట, పదిన్నర టెన్ థర్టీ అలా అయిపోయింది. ఇంకా మనమైతే ఇప్పుడు మా వారైతే ఎక్కడికి తీసుకెళ్తున్నారో చెప్పకుండా తీసుకెళ్తున్నారు. చూద్దాం, సరే పెళ్లి రోజు కదా ఏదైనా సర్ప్రైజ్ ఇస్తారేమో అని నేను వెయిట్ చేస్తున్నాను. కానీ వెళ్తూ ఉంటే చూడండి అసలు బాబు ఈ లొకేషన్ అయితే ఎంత పీస్ఫుల్గా అనిపిస్తుందండి. చుట్టూ దూరంగా కొండలు, ఇటువైపు ఎక్కువగా వరి పంట పండిస్తారనమాట. వరి, కొబ్బరి తోట, అలాగే మన జీడి పిక్కలు, జీడి తోట, అలాగే కొంచెం నువ్వుల పంట, ఇలాగా అన్ని అరటి అరటి తోట ఇలాంటివి ఎక్కువ పండిస్తారనమాట. మా మా వైపు అయితే ఇవే పంటలు వేస్తారు మ్యాక్సిమము. చూస్తున్నారా అరటి తోట ఎంత బాగుందో. మొత్తానికైతే మా వారు సినిమాకి అయితే తీసుకొచ్చేసారు. ఇక్కడ ఏం సినిమా ఆడుతుందో కూడా మాకు తెలియదు. వచ్చి తొందర తొందరగా వెళ్ళి ఆయన అయితే టికెట్లు అయితే తీసుకున్నారు. కానీ ఇందులో ఏం సినిమా ఏంటనేది వెళ్ళి అడిగేసరికి సినిమా అయితే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. లోపలికైతే అందరూ వెళ్ళిపోయారనమాట, మనం లేటు. ఓకే, సినిమా అయితే ఇంతకీ చూస్తే మేము వెళ్ళేసరికి స్టార్ట్ అయ్యింది. అంటే స్టార్ట్ అయ్యి ఒక ఫైవ్ మినిట్స్ అలా అవుతుందిలేండి. కమిటీ కుర్రాళ్ళు మూవీకి అయితే వెళ్ళామండి. సినిమా అయితే చాలా బాగుంది. నిజంగా మన చిన్ననాటి విషయాలన్నీ గుర్తొస్తాయి. ఇక్కడ చూడండి, ఇంటర్వ్యూలో అయితే అయింది కదా, మా వాడు పాప్కార్న్ చిప్స్ అవన్నీ తెచ్చేసుకున్నాడు. అయితే సినిమా అయితే మాత్రం చాలా బాగుందండి. మన చిన్నప్పటి విషయాలే అన్నీని మనకైతే బాగా సింక్ అవుతుంది. చాలా మంచిగా తీసాడనమాట సినిమా అయితే. కమిటీ కుర్రాళ్ళు సూపర్ మూవీ అండి. ఇంకా సినిమాకి వెళ్ళిన వాళ్ళు నాకు తెలిసి ఏడవకుండా రారేమో. మేమైతే చాలా ఏడ్చేసాము. నేను, మా చెల్లి, మా వారు, మేమందరం చాలా ఏడ్చాము. ఆ సినిమా చూసి చాలా ఎమోషనల్ అయిపోయాము. సినిమా దగ్గర నుంచి ఇంకా థియేటర్ నుంచి వచ్చేసామండి. వచ్చేసి మా వారైతే రెస్టారెంట్ లోపలికైతే వెళ్ళి కొంచెం దమ్ బిర్యానీ, ఫ్రైడ్ రైస్ అయితే తీసుకున్నారు. తీసుకుని మేము ఎప్పుడూ అక్కడ కూర్చొని తినాలంటే దాబాల్లో, రెస్టారెంట్లో ఎందుకో నాకు అంత ఇష్టం ఉండదు. ఇంటికే మేము పార్సిల్ పట్టుకెళ్ళిపోతాం అనమాట. ఇప్పుడైతే మనం ఇంటికైతే వెళ్ళిపోతున్నామండి. మా ఊరు పక్కన హెటిరో కంపెనీ కంపెనీ అని ఉంది. ఆ కంపెనీకి వెళ్ళే వే అనమాట. ఇటు నుంచి మనం మా ఇంటికి అయితే వెళ్ళొచ్చు. ఇక్కడైతే చాలామంది యూట్యూబర్స్ వచ్చి ఇక్కడ రీల్స్ చేయడం కానీ షూట్ చేయడం కానీ అన్నీ జరుగుతుందండి. మంచి మంచి ఫోటోషూట్లు కూడా చేసుకోవచ్చు అనమాట. ఈ ప్లేస్ అంత అందంగా ఉంటుంది, చూస్తున్నారు కదా. ఓకే అండి, ఇప్పుడైతే మనం ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మన ఛానల్ నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంటికైతే వచ్చేసాము. ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, మర్చిపోవద్దు. మీ లైక్ మాకు చాలా ఇంపార్టెంట్. ఇంకా బిర్యానీ పార్సల్ అయితే ఓపెన్ చేసేసుకొని తినేసామండి. ఇంటికి వచ్చేసరికి త్రీ అయిపోయిందనమాట. ఇంకా టైర్డ్ అయిపోయాము అందరం విన్ని. అంతే అండి, మాకున్నంతలో మేమైతే పెళ్లి రోజునైతే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. ఓకే అండి, thanks for watching. Bye bye.